ఓయూలో జారీ చేసిన సర్క్యులర్కి సంబంధించి మనతో మాట్లాడడానికి ఉద్యమ నేత పృథ్వీ అని ఉన్నారు. అన్న, ఏంటి ఓయూలో కొత్త కొత్త సర్క్యులర్ జారీ చేస్తారు, ఏమంటారు మరి? ఎంతవరకు అయితే ఎవరు స్పందిస్తలేరు మేధావులు, మీరు?
అరే నేనెందుకు స్పందించలే భయ్, నేను ఫస్ట్ స్పందించిందే నేను చూపించిన కూడా ఇదంతా మొత్తం. ఓకే, చూపించిన బరాబర్ స్పందించిన. నేను మళ్ళీ కూడా నీకు కూడా స్పందిస్తాను, మీ ఛానళ్ళలో కూడా చూసేటోళ్ళకు. అది చాలా తప్పు. గవర్నమెంట్ ఏంటంటే, నేను ఇప్పుడు ఇందులో ఒక చిన్న అంశం చెప్పదలుచుకుంది నీకు ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నప్పుడు, ఆయన అప్పటికి ఎంపీ కూడా కాదు, జూన్ 2, 2016 రోజు అందరు విద్యార్థి సంఘాలు కలిసి క్యాంపస్లో ఒక మీటింగ్ ప్లాన్ చేసిండ్రు. దానికి ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, ఇప్పుడున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు, వీళ్ళందరినీ పిలిచి అన్ని రాజకీయ పార్టీలు కలిసి పిలిచి ఒక మీటింగ్ ప్లాన్ చేస్తే యూనివర్సిటీ పర్మిషన్ ఇవ్వలేదు దానికి. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇవ్వలేదు, యూనివర్సిటీలు రిజెక్ట్ చేస్తే వీళ్ళు అయినా కానీ మీటింగ్ పెడితే వీళ్ళని గేట్ కాడ ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రిని ఇప్పుడున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబును గేట్ కాడ అడ్డుకుంటే ఆయన వాళ్ళని రానియలే. ఇదే రేవంత్ రెడ్డి గోడ దునికి పోయి ఆ మీటింగ్ అటెండ్ చేసిండు. అక్కడ ఉన్నాడు, అక్కడ ఆ మీటింగ్లో చాలా మంది ఉండే, అక్కడ మాట్లాడుకుంటూ కరెంటు తీసేస్తే కరెంట్ ఎట్లా తీసేస్తారు, దొర గడీలల్లో కరెంటు పెట్టుకొని వెలుతుర్లు చూపించి ఉస్మానియాలో చీకట్లు చేస్తారా, ఇంత దుస్సాహసం చేస్తావా నువ్వు అని చెప్పని, ఇంత దుస్సాహసం చేస్తారా మీరు, మిమ్మల్ని కూలుస్తాం, నీ అహంకారాన్ని కూలుస్తాం, నీ ప్రభుత్వాన్ని కూలుస్తాం అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన నోరే అదే నోరు ఇయ్యాల మళ్ళీ తిరగదీసి నేను చూపిస్తాను మీకు ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపిస్తాను నేను మీకు. అదే ముఖ్యమంత్రి అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతా అంటారు కదా, లెక్కపెట్టుడు కాదు. అంటే ఈయనకు అసలు ఉద్యమాలకు ఏ ఉద్యమాలకు సంబంధం లేనోడు ఈ ముఖ్యమంత్రి. అక్కడ ఇప్పుడు చదివినోడు కూడా కాదు ఈయన. అయినా కానీ అక్కడ ఉన్న విద్యార్థులు నా సొంటోళ్ళకి ఇష్టం లేకున్నా కానీ ఈయనను తీసుకొచ్చి, ఎందుకంటే తెలుగుదేశం ఉండే కాబట్టి, తెలంగాణ అన్నోడు కాదు కదా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆ వేదిక మీద మాట్లాడే నా బొట్టలకు అసలు అప్పుడు ఇన్సల్ట్ అనిపించింది నాకు. కానీ అయినా కానీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి మీటింగ్ పెడితే నువ్వు చాలా ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా. ఇవాళ ఏంది అదే ఉద్యమం, అదే ఉద్యమము అక్కడ ఎక్కడైతే ఉద్యమాలు పుట్టినాయో అక్కడే ఉద్యమం లేకుండా చేస్తానని దుస్సాహసం చేస్తున్నావు చూసినావా. అందుకే నువ్వు తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు కాదు, తిన్నింటి వాసాలు తలగబెడుతున్నావు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా క్లియర్గా చెప్తున్నా నేను సార్.
ఎందుకు అంత సర్క్యులర్ జారీ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది ప్రభుత్వానికి అసలు?
ఇది నేను చెప్తా అది ఎందుకంటే అదే అక్కడ ఏం మూమెంట్స్ రావద్దు, ఎవడేం మాట్లాడద్దు. ఇగో దీంట్లో ఇగో ఆయన ఎఫ్ఐఆర్లో చూడండి, నీకు ఎఫ్ఐఆర్ చూపిస్తాను, మీరు జూమ్ చేసి చూడండి. ఇగో ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఆ రోజు జరిగినటువంటి మీటింగ్ సంబంధించిన ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ కాపీ ఇది. ఛార్జ్ షీట్లో చూడండి, ఇగో 26/2016 ఛార్జ్ షీట్ వేసింది 2019.
ఓకే, 2016, 19
ఇగో ఈ సెక్షన్స్ కింద 290, 188 IPC, 21/76 ఇవన్నీ ఉన్నాయి కదా. కాంప్లైంట్ చూడండి, N Upender, name of the investigation officer Srikanth, sub inspector of police.
permission లేకుండా వచ్చినందుకు.
చూసిండ్రు కదా, Osmania University police station, police station ఇది ఉస్మానియా యూనివర్సిటీ. ఇగో చూడండి, ఇందులో ఎవరు కేసులు, ఎవరు A1 ఎవరు పేరు చదవండి.
A1 Revanth Reddy
అనము ఏ రేవంత్ రెడ్డి ఎంపీ, తర్వాత ఎంపీ అయ్యిండు, 2019 ఎంపీ అయ్యిండు.
MP,
ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎవరినే, Yennam Srinivasa Reddy, Cheruku Sudhakar.
Yennam Srinivas Reddy, Cheruku Sudhakar.
Okay, వీళ్ళందరి పేర్లు దారు వెల్లన్న, విద్యార్థి జనజాతర అని చెప్పని ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. ఇదే జనజాతర మళ్ళీ వేరే దగ్గర కూడా మీటింగ్లు పెట్టుకొని తిరిగిండు. ఎలా నువ్వు అన్ని పెట్టి ఇందులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఇవాళ కొన్ని పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళకి కేసు నడుస్తా ఉన్నది. ఇది నువ్వు అధికారంలో లేనప్పుడు నువ్వు మాట్లాడతావు, ఇవన్నీ మాట్లాడతావు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికన్నా డబల్ చేస్తాను కూర్చుంటే ఇది ఎక్కడిది మోసం కదా, ఇది చాలా తప్పు. అది వెనకకు తీసుకోవాల్సిందే. దాంట్లో కూడా ఏంటంటే చాలా క్లియర్గా కొన్ని దాంట్లో ఇది నేను అనుకుంటున్నా వైస్ ఛాన్సలర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చింది కాదు, ఇది ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వచ్చింది. క్లియర్ కట్.
వైస్ ఛాన్సలర్ అంత ధైర్యం చేయలేడు కదా,
ఎట్లా ధైర్యం చేస్తాడు చెప్పు వైస్ ఛాన్సలర్ ఇటువంటి
ముఖ్యమంత్రి తెలియకుండా.
మొట్టమొదటిసారి 100 ఏళ్ళ తర్వాత ఒక దళితుణ్ణి వైస్ ఛాన్సలర్ చేసిన అని చెప్పుకుంటూ ఆ వైస్ ఛాన్సలర్ను ఫెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు నిజంగా సక్సెస్ చేయదలుచుకుంటే యూనివర్సిటీలో 1268 శాంక్షన్డ్ పోస్టులు ఉన్న దగ్గర 1268 శాంక్షన్తో పోస్ట్తో పాటు కొత్త కోర్సులు క్రియేట్ చేసి వాళ్ళని రిక్రూట్ చేయి. నువ్వు రిక్రూట్మెంట్ చేయవు. 1000 వేకెన్సీస్ ఉన్నాయి డిపార్ట్మెంట్లలో, వాటిని గది చూడు. నువ్వు అన్నం చక్కగా పెడతలేవు యూనివర్సిటీలో, గా పని చూడు, వాళ్ళకు కరెక్ట్గా బిల్లులు వచ్చేటట్టు చూడు, నాన్ టీచింగ్ స్టాఫ్ను వచ్చేటట్టు చూడు, రీసెర్చ్లో వచ్చేటట్టు చూడు, లైబ్రరీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉన్నటువంటి పుస్తకాలు తీసుకొచ్చి అక్కడ ఫెసిలిటేట్ చేసే ప్రయత్నం చేయి, అద్భుతమైన హాస్టల్స్ నిర్మాణం చేసి వాళ్ళకి అకాడమిక్స్ లైన్లో ఎక్సలెన్స్ చూపించే ప్రయత్నం చేయాలి. కానీ గివేదో నువ్వు మాట్లాడక నాయనా, నువ్వు తీసుకొస్తే నేను లోపటేస్తాము, భాష ఎవడు మాట్లాడినా తప్పే. ఈవెన్ ముఖ్యమంత్రి మాట్లాడినా, గత ముఖ్యమంత్రులు మాట్లాడినా, విద్యార్థులు మాట్లాడినా, నేను మాట్లాడినా కానీ అడగోలు భాష మాట్లాడితే ఎవరు మాట్లాడినా తప్పే అవుతుంది.
అంటే ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలిపే హక్కు కూడా ఎందుకు కోల్పోవాలి విద్యార్థులు కానీ లేకపోతే అక్కడ?
దాంట్లో ఒక పాయింట్ ఉన్నది, అదే చెప్తున్నాం కదా, కోల్పోదు. ఇది వెంటనే వెనకకు తీసుకోవాలి, ఇవన్నీ వెనకకు తీసుకోవాలి. ఈ నువ్వు పోలీసు రాజ్యం పెట్టి నువ్వు తూటాలతో పాలన నడుపుతా, ఇనుప బుట్లతోటి నేను తొక్కి వదిలిపెడతా అంటే ఇవన్నీ మంచి మంచోడు పోయింది చరిత్రలో. నువ్వు కూడా పెద్ద గొప్పని కాదు, నువ్వు కూడా వీక్తావు. ఇట్లా ఇటువంటి పిచ్చి పనులు చేస్తే నిన్ను కూడా తిట్టుకుంటారు. ఆల్రెడీ నిన్ను బొచ్చడు మంది తిట్టుకుంటున్నారు. నువ్వు నిరుద్యోగ యువత మీద చేసినటువంటి దమనకాండతోనే తిట్టుకుంటున్నారు నేను ఇప్పటికే. ఇప్పుడు నువ్వు గిటువంటి కనుక చేసేది ఉంటే నువ్వు నిప్పులతోని స్నానం చేయదలుచుకుంటే ఆ నిప్పుల కరిగిపోతావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని క్లియర్గా చెప్తున్నా, అనవసరమైన దానివల్ల నువ్వు ఏళ్ళు పెట్టి నిన్ను నువ్వు నీ ఏదో అదృష్టవశాత్తు నువ్వు ఏ ఉద్యమాలలో లేకున్నా కానీ రాజకీయమైనటువంటి సమీకరణలతో నువ్వు ముఖ్యమంత్రి అయినా, నువ్వు గఫలత్లో ముఖ్యమంత్రి అయినా నువ్వు మళ్ళీ కూడా చెప్తున్నా.
అంటే ఉద్యమాల గురించి తెలియదు కాబట్టి ఓయూజోలకి ఏమన్నా పోతున్నా అనుకోవచ్చా రేవంత్ రెడ్డి?
అంటే ఒత్తాలని ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అంటే మా ముఖ్యమంత్రి గారికి చాలా పర్ఫెక్ట్ చెల్తుంది. నేను నాకు ఇష్టం లేకున్నా ఇవన్నీ మాట్లాడదలుచుకున్నా. ఎందుకంటే నువ్వు పోయినప్పుడు నీకు అవసరం ఉన్నప్పుడల్లా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావాలి, నీకు ఉద్యమాలు కావాలి, నువ్వు అన్ని చెప్పుకోవాలి, మాటలు మాట్లాడాలి, చెప్పాలి, చరిత్ర చెప్పాలి, సాకలైలమ్మ చెప్పాలి, దొడ్డు కొమరయ్య చెప్పాలి, కొమరం భీం చెప్పాలి, తాను నాయక్ చెప్పాలి. సాకలైలమ్మ మనోడు మంచిగా లేడు, ఆరోగ్యం మంచి లేదు నాయన అని చెప్పి నా బోటుడు ఆడ మొత్తుకొని మొత్తుకొని ఉంటే రెండు చేతులు పెట్టి ఇట్లా పెట్టి దండం పెట్టి చెప్పిండు ఆయన. చెప్తే ట్రీట్మెంట్ అని ఏంటంటే ఒక ఫోన్ కాల్ కూడా లేదు. చచ్చిపోయిన తర్వాత సంతాప సభలు పెడుతున్నారు. ఇప్పుడు ఆడ సంపినోడు సంతాప సభలు, మళ్ళీ ఆడ సంతాప సభలు పెడుతున్నారు. ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఇది ఇవన్నీ మాటలు మాట్లాడి ఇవన్నీ బంద్ చేసి చేతలలో ఇప్పటికైనా నీకు ఏమైనా సోయి ఉంటే, నీకు ఏమైనా పక్క కూడా చెప్పేటోడు ఉంటే జర మారు, లేకపోతే కొట్టుకపోతావు నువ్వు కూడా.
ఎందుకు మాట్లాడతారు ప్రొఫెసర్ కోదండరాం సార్ కూడా పాపం బాగా కొట్లాడింది కదా ఉస్మానియా పోవడం, దాని గురించి ఎందుకు మాట్లాడారు?
అరిగిపోతారు. ఏ ఆయన ఎక్కడ కొట్లాడిండు? రాజకీయ నాయకులు చుట్టూ తిరిగిండు ఆయన. మీరందరూ ఉట్టిగా అనుకుంటారు అట్లా, తెలియని వాళ్ళు మాట్లాడతారు అట్లంతా.
పొలిటికల్ చేసి చైర్మన్ కదా
ఏ పొలిటికల్ చేసి అంటే పొలిటికల్ పాలిటీషియన్స్ని ఎట్లా కాపాడుకోవాలనే ప్రయత్నం చేసిన విద్యార్థులను, యువకులను ఎవరైనా ఎమ్మెల్యేలు చేసి ఒక కొత్త రాజకీయ తరానికి, ఒక కొత్త నాయకత్వానికి తెలంగాణలో ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళను చట్టాలు చేసేటువంటి శాసనసభలకు పార్లమెంట్కు పంపించినాడు ఆయన. ఏమన్నా కాదు, ఒక చేసిండు, వాళ్ళు వీళ్ళ చుట్టూ మాత్రం తిరిగిండు జనం. ఆయన ఎప్పుడన్నా ఒక్క నెలనైనా జీతం తీసుకోకుండా ఉద్యమంలో పనిచేసిండు ఆ కోదండరాం?
చెప్పండి కదా, చాలాసార్లు జీతం తీసుకోలేదు.
చేయలేదు, తప్పు. అవన్నీ అబద్ధాలు. నేను మరి మొత్తం ప్రూఫ్లు తీసి బయట పెడతా. అవన్నీ బేకారు ముచ్చట్లు. అవన్నీ అన్ని తీసుకున్నారు. మీటింగ్ల కాడికి పోతే అన్ని ఏమేమి చేయాలో వీళ్ళకి అన్ని పారితోషికాలు అన్ని అందినాయి. ఆయన ఒకవేళ నిజంగానే ఉద్యమకారుడు ఇలా అమరుల కుటుంబాల గురించి నువ్వు లిస్టు తీసి వాళ్ళు నీ ఇంటి చుట్టూ తిరుగుతుంటే కూడా పట్టించుకుంటలేడు కోదండరాం. నువ్వు ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తాం ఇవన్నీ మాటలు మాట్లాడాను కదా, చనిపోయిన కుటుంబాలకు పెన్షన్ ఇస్తా అని చెప్పిండు కదా 100 రోజుల లోపట. అదే గవర్నమెంట్లో సిగ్గు లేకుండా పోయి ఎమ్మెల్సీ పోయి ఆడ కూర్చున్నాడు. నీకు బాధ్యత లేదా? ఇలా మాట్లాడే బాధ్యత అదే నువ్వు ఉన్నటువంటి యూనివర్సిటీలనే ఇటువంటి ఆంక్షలు పెడుతుంటే ఏం బిగుతున్నావా? రిజైన్ చేసి పడేస్తాను, రాజీనామా లెటర్ ఆడ పారేసి ముఖాన పడేయాలి కాంగ్రెస్ వాళ్ళకు ముఖాన పడేసి నువ్వు అవన్నీ పక్కకు తీసేసి అమరుల లిస్టుది, ఉద్యమకారుల లిస్టుది, వాళ్ళందరికీ నువ్వేం కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రామిస్ చేసిందో అదంతా చేయమని మాట్లాడాలి కదా. గివిలేం ఉద్యమకారులు గివిలే కథ జీతాలు తీసుకుంటా మంచిగా ఉండి ఇప్పుడు మంచిగా సచ్చే ఏదో కాటి కాలేజ్ ఆపే ముందు మంచిగా ఇటు పోస్టులు పట్టుకొని చుట్టూ గన్మెన్ తీసుకొని వీళ్ళు ఏం ఆలోచిస్తారేమో మాకైతే అర్థమైతలేదు. కానీ తెలంగాణ మాత్రం ఇగో ఇటువంటి వాళ్ళు అంటే ఇట్లా పేరున్నోళ్ళు కూడా ఇటువంటి దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థల భాగస్వాములు అయ్యి ఆ రాజకీయ వ్యవస్థల భాగస్వాములు కావద్దని చెప్తలేం. కానీ ఉన్నది మాట్లాడండి, అట్లీస్ట్ కొన్ని కొన్ని అయినా పరిష్కారం కావాలి కదా. నోట్ల బట్ట పెట్టుకొని కూర్చురు ఇల్లంతా, ఇళ్ళతో ఏమైతే వేస్ట్.
ఇది పక్కన పెడితే ఈ గ్రూప్ 1 సంబంధించి కూడా తెలుగు మీడియం అభ్యర్థులకు సంబంధించి అన్యాయం జరిగిందని చెప్పేసి నడుస్తుంది వచ్చా, దాని మీద ఏం చెప్తారు?
ఎస్ పక్కా దాని మీద ఒక అది అసలు ఘోరం ఏంటంటే సురేష్, ఏంటంటే ఏదన్నా ఒక లైఫ్లో ఒక స్థాయికి పోటందుకు, నౌకరి కొట్టేందుకు ఎన్నో ఏళ్ళ శ్రమ, వాళ్ళ వ్యక్తిగత శ్రమ, వాళ్ళ కళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మా వాడు అరే ఇట్లా కావాలి అట్లా కావాలని చెప్పి అలా డ్రీమ్ను ఫుల్ఫిల్ చేసేందుకు దానికి ఎంతో ప్రయత్నం జరుగుతుంటుంది. కానీ ఇక దౌర్భాగ్యం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసే వరకు కూడా ఇది ఏమవుతుందో తెలియదు, ఈ ఎగ్జామ్ ఉంటుందా పోతుందా తెలియదు, అయిన తర్వాత కూడా వస్తుందా రాదా తెలియదు, నిజంగా అర్హత ఉన్నోళ్ళకు కూడా వస్తుందా లేదా అనేది తెలియదు. ఒకటే ఎగ్జామ్కు 2 హాల్ టికెట్లు ఉంటాయా? ఒకటే దాని మీద దాదాపు 30 పైన కేసులు ఉంటాయి. రెండు తప్పులు ఉన్నాయని చెప్పిన దానికే పోస్ట్ పోన్ క్యాన్సిల్ చేసారు అంతకుముందు. ఎంత తప్పుల తడక అని చెప్పి చాలా నువ్వు ఏది చూసినా కానీ అసలు లిస్టు ఎవరికి ఎన్ని వచ్చినాయి ఏందనేది మొత్తం లిస్ట్ ఒకటి బయట పెట్టాలా లేదా? నీ రిజల్ట్ ఏ బోర్డుల మీద పెట్టినా పలానానికి సీట్ వచ్చింది, పలానానికి సీట్ సీరియల్ ఉండాలా లేదా? అవన్నీ పెట్టినట్టు ఇండివిజువల్ నీకు పోతుంది, నీ ఇంటికి నా ఇంటికి నాకు మార్కులు వస్తాయి. అసలు ఎవరెవరికి ఎంతెంత మార్కులు వచ్చినాయి, ఎక్కడెక్కడ స్టాండ్ అయినా అనేది ఏం తెలియదు. ఇదంతా ఇంత
అంటే ప్రభుత్వం చాలా గొప్ప చెప్తుంది కదా, టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినాం, గత ప్రభుత్వం పట్టించుకోలేదు, మా ప్రభుత్వం వచ్చినాక విద్యా వ్యవస్థను మొత్తం సమూలంగా మొత్తం బాగా చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటుంది.
ప్రక్షాళన ఇవన్నీ పొంకనాల మాట. లాస్ట్ టైము ఆయనే గత ముఖ్యమంత్రి ఎట్లయితే పత్రికలలో పెట్టుకొని ఫ్రంట్ పేజ్ యాడ్స్, రోడ్ల మీద యాడ్స్ ఎట్లయితే పెడితే దీని గురించి ఇన్ని వేల కోట్లు అయినాయి, అన్ని వందల కోట్లు ఉట్టి ప్రచారానికి పెడుతున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడి మేము కూడా మాట్లాడాం. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కూడా అదే చెప్తున్నా, అబద్ధాల ప్రచారం చేస్తున్నాడు. నువ్వు అంటున్నావు విద్యా వ్యవస్థ, ఆయన అన్నాడు బంద్ అయిన బడులను 5,000 బడులు గత ప్రభుత్వంలో బంద్ అయినాయి, రాగానే మొత్తం బంద్ మూతపడ్డ బడులను కూడా తెరుస్తా అన్నాడు. ఇప్పుడు ఈయన వచ్చినాక 2,000 పైన బడులు బంద్ అయినాయి, ఇంకా 5,000 బడులు బంద్ అయ్యేందుకు రెడీగా ఉన్నాయి. వాళ్ళ కౌన్సిల్ చైర్మనే చెప్పిండి ఈ మాట కూడా బంద్ అయిన సంగతి. ఇవన్నీ ఉట్టి ఉట్టి బక్వాస్ మాటలు. నేను ప్రక్షాళన చేసినామంటే ప్రక్షాళన చేసిన తర్వాత ఇంత తొందరపాట్లు ఎందుకు వస్తున్నాయి బయటికి? 12,000 స్క్రిప్ట్స్ కరెక్షన్ చేసినందుకు యూపీఎస్సీ ఏమో దాదాపు 6 నెలల టైం తీసుకుంటే, ఇక్కడ 21,000 పైన ఉన్నటువంటి వాటిని 3 నెలల కథం పట్టించారు. డిగ్రీ చెప్పేటోళ్ళు కూడా కరెక్షన్ చేసిరట, తెలుగు రానోళ్ళు ఇక్కడ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు కూడా.
అంటే అక్రమాలు జరిగినాయా?
ఇప్పుడు జరగలేదు అనుకుంటే ట్రాన్స్పరెంట్గా మొత్తం అన్ని తీసి బయట పెట్టాలి కదా. ఒకవేళ జరగలేదు, ఇవి అడుగుతున్న క్వశ్చన్స్ కానీ వీళ్ళు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇవన్నీ వీళ్ళతో చేత కదబ్బా, వీళ్ళకి ఎక్కడో దగ్గర లోపట తొందరపాటుతో పాటు ఎక్కడో స్వార్థం ఉంది. వాటి ఇప్పుడు 100 అనౌన్స్ చేసిరు కదా, 100లో ముగ్గురే ఎస్సీలు ఉన్నారని చెప్పిర్రు. అది క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి వెబ్సైట్ లెక్క తీసే పడేసిరు దాన్ని. నువ్వు అంత నిజాయితీగా ఉంటే ఎందుకు తీయాలి మరి? సో పారదర్శక ట్రాన్స్పరెన్సీ లేదు ఎక్కడ కూడా.
పారదర్శకంగా ఉండాలి,
సో చాలా దాంట్లో చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకు కూడా డౌట్స్ వస్తున్నాయి అంటే, నువ్వు ఇప్పటికి 2-3 సార్లు నువ్వు చేసిన పేపర్ లీకేజీలు జరిగినాయి కదా, ఏం జరగలే, నువ్వు మొత్తం సత్యహరిశ్చంద్రుని నోటికెళ్ళి ఒక అబద్ధం మాట రాదు, ఒక బూటు మాట రాదు అన్నట్టు వాళ్ళ మీద మీరు అభండాలు వేస్తున్నారు ఎందుకు అన్నట్టు లేదు కదా. టీజీపీఎస్సీ చరిత్ర, దాని చరిత్రనే తప్పుదడగ. ఏమైంది? ఇంత ముందు ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి మీద కేసు అయిందా? ఆయన లోపడిపోయిందా? అసలు పిసలుగా అసలు నకిలీ పసుగా అని చెప్పని లెక్క ఉన్నది ముచ్చట. అసలు వాళ్ళు మంచిగానే ఉన్నారు, ఈ నకిలీ కానీ కిందలో వాడి మీద కేసులు వేసి పక్కకు పడేసారు. సేమ్ మహేందర్ రెడ్డి ఏమైంది? వాళ్ళ మీద కేసులు అయినాయా? దేని మీద ఏం కాలే కదా. ఆయనకు అంత ముందున్న దానికి ఇంకా మంచిగా డీజీపీ దానికి ఇంకో పెద్ద పోస్టులు ఇచ్చి కూర్చోబెట్టింది తప్ప మొత్తం అంటే ప్రమోషన్స్ ఇచ్చారు కానీ డిమోషన్స్ కాలే.
రాజ్యాంగబద్ధమైన
నువ్వు కేసులే పెట్టలే కదా. ఇవన్నీ ఉట్టి ఏంటంటే ఉపన్యాసాలు తప్ప ప్రాక్టికల్గా జరుగుతున్నది మాత్రం ఏమీ లేదు. దీంట్లో కూడా నేను చెప్తున్నా చాలా అన్యాయానికి గురవుతున్నారు. అసలు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని, ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతమంది తెలుగు డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు? ఇప్పుడు పేపర్స్ కరెక్ట్ చేయించాలంటే ఇటువంటి వాళ్ళతోనే కదా. కాకతీయ యూనివర్సిటీ ఎంతమంది ఉన్నారు? మొత్తం వేకెన్సీసే ఉన్నాయి కదా పాడయాడ. నీ కరెక్షన్ చేసినోడు ఓడి తెలుగు తెలిసినాడు, సపోజ్ ఆంధ్రం తీసుకుని నువ్వు చేయించినావు అనుకో, ఏ అవుతుంది అది? ఈ ఉద్యమం గురించి వాళ్ళకు తెలిసి ఉంటుందా?
చరిత్ర తెలియదు.
చరిత్ర తెలియదు కదా, దేని గురించి తెలియదు కదా. ప్రజెంటేషన్ దాంట్లో కూడా ఇటువంటి అన్నీ ఉన్నాయనే నీ ముంగట ఈ చర్చ జరుగుతూ ఉన్నది. సో ఇవన్నీ నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరి మీద? ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ప్రతిసారి నిరుద్యోగులు మోసపోతున్నారు, భంగపడుతున్నారు, అన్యాయానికి గురవుతున్నారు. ఎవరు కొంతమంది మాట్లాడుతున్నారు, ఎందుకే మరి ఉద్యమాలు చేయొచ్చు కదా మీరు అందరూ అంటే, ఉద్యమాలు కూడా చేస్తే వాళ్ళని ఎంబడివాడి ఎంబడివాడి కేసులు పెడుతున్నారు, ఇళ్ళల్లో పోయి చెప్తున్నారు. ఎవరైనా నౌకరి అక్కడిక్కడ నౌకరు చేసిందంటే అక్కడ పోయి ఆ నౌకరీలు పక్క తీసినట్టు చేస్తున్నారు. ఒక అమ్మాయి నిన్న మొన్న చనిపోయింది కూడా అట్లా.
ఫైనల్గా ఇప్పుడు పక్కన ఉస్మానియా యూనివర్సిటీ ఆంక్షలు, మరో పక్కన ఎస్సీలో భూముల వేలం సంబంధించి 400 ఎకరాల భూమి అమ్మేటందుకు కూడా ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇదే ప్రభుత్వం గతంలో కేసీఆర్ చేస్తే మాత్రం బాగా గగ్గోలు పెట్టింది, మళ్ళీ ఇప్పుడు ఆయన అదే భూములు కూడా అమ్మే వ్యవస్థ.
జనం అనుకుంటారు ఆల్రెడీ అంతకుముందు పెనంలోకి వెళ్ళి పొయ్యిలో పడ్డామని చెప్పని అనుకుంటారు కదా, ఈ పొయ్యిలాగా మంటలు కూడా కాలేటట్టు కలబెట్టుతున్నారు వీళ్ళైతే చూడబోతే ఆ మంటలు కాలబెడతారు. అన్ని వాళ్ళు చెప్పినే వీళ్ళు ఒకటి కూడా అమలు చేస్తలేరు. వాళ్ళని తిట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చారు, వాస్తవమే, కరెక్టే. నువ్వు చేస్తున్నది ఏంటని ఆయన అంటే ఇంకింత మోసం, ఇంకింత ద్రోహం చేస్తారు, అప్పులు చేసారు, ఆత్మహత్యల కాడికి వచ్చింది. ఇప్పుడు కూడా గదే అప్పులు ఇంకా పెరుగుతున్నాయి, మళ్ళీ గదే ఆత్మహత్యల కాడికి పోతున్నారు. ఇది మానుకోవాలి, లేకపోతే చరిత్రలో వీళ్ళు కూడా నిలిచిపోరు. రాజకీయంగా వీళ్ళకు కూడా జనం గోరీలు కడతారు, ఇది మాత్రం ఫ్యాక్ట్. కరెక్షన్స్ జరగకపోతే మాత్రం బరాబర్ జరుగుతుంది.